నేను నిద్రపోకుండా పనిచేస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మాట్లాడితే నా వయసు గురించి మాట్లాడతాడు ఈ జగన్మోహన్ రెడ్డి సైకో. నాతో సమానంగా ఒక గంట మాట్లాడగలుగుతాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. నాతో సమానంగా ఒక్క రోజున ఎండలో నిలబడుకొని మీటింగ్లు చెప్పగలుగుతాడా అని అడుగుతున్నా. నువ్వు నన్ను గురించి మాట్లాడతావా? నువ్వు ఒక గంట పని చేయలేవు. నీ ఆలోచన నీ అజెండా వేరే, నా ఆలోచన నా అజెండా వేరే. నా నర నరాల్లో నలభై ఐదేళ్లుగా నన్ను గెలిపించిన, నన్ను ఆదరించిన మీ రుణం తీర్చుకోవడానికి అనునిత్యం భగవంతుడు ఎంత తెలివితేటలు ఇస్తే, ఎంత శక్తి సామర్థ్యాలు ఇస్తే అన్నీ ఉపయోగించి మిమ్మల్ని బాగు చేయడమే నా జీవితాశయం అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. అది చేస్తా. పుట్టినరోజు చెప్తున్నా, ప్రతి ఒక్కరూ పుట్టి చనిపోవడం ఖాయం. కానీ నేను ఆలోచించేది నేనున్నా లేకపోయినా తెలుగు జాతి నెంబర్ వన్గా ఉండాలి. నేను చనిపోయిన తర్వాత కూడా మీ గుండెల్లో నన్ను పెట్టుకునేట్టుగా పనులు చేయాలనే ఒకే ఆలోచన, వేరే ఆలోచన ఏమీ లేదు. నేను చూడని ముఖ్యమంత్రి పదవి కాదు ఇది. పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిని, పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి తొమ్మిదేళ్లు, కేంద్రంలో ఆ రోజుల్లోనే ప్రభుత్వాలు ఏర్పాటు చేయడంలో ప్రముఖ పాత్ర వహించిన వాడిని నేను. ప్రధానమంత్రి పదవి ఇస్తానంటే వద్దని సున్నితంగా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసిన వ్యక్తిని నేను. అవునా కాదా మీరే చూసుకోండి. అది నా బ్రాండ్. కానీ బాధ, నాలాంటి వాడు ఇలాంటి సైకో దగ్గర తిట్టించుకోవాలంటే చాలా బాధ ఉంటుంది, ఆవేదన ఉంటుంది. తప్పదు, మీకోసం, నా కోసం కాదు, మీకోసం, జాతి కోసరం, నన్ను గౌరవించిన మీకోసం ఎలాంటి ఎన్ని అవమానాలైనా పడతా, ఎంత కష్టమైనా పడతా. మళ్ళీ తెలంగాణని బాగు చేశా, అది వేరే రాష్ట్రం అయింది. యాభై శాతం జనాభా ఈ రాష్ట్రంలో ఉంది. నా జన్మదిన సందర్భంగా చెప్తున్నా, మళ్ళీ దేశంలో నెంబర్ వన్ చేసే వరకు కష్టపడతా, శ్రమ చేస్తా. నాకు ఆ నమ్మకం కూడా ఉంది. అయితే మీరందరూ నిండు మనసుతో ఆశీర్వదించి రెండు వేల పంతొమ్మిదిలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చుంటే ఈ పార్టీకి ఎక్కడికో వెళ్ళిపోయి ఉండేవాళ్ళం. అక్కడ బ్రేక్ రివర్స్ బ్రేక్ వెళ్ళిపోయింది. ఈ ముఖ్యమంత్రి రివర్స్ పాలనకి రివర్స్.